Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. జనవరికి సర్పంచ్ ఎన్నికలు ముగిశాయి, అంటే పదవీకాలం అయిపోయింది. అదేవిధంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ పదవీకాలం కూడా అయిపోయింది. అంటే లోకల్ బాడీ ఎన్నికలు telangana సిద్ధం. అయితే రిజర్వేషన్ కారణంగా రిజర్వేషన్ పరిగణనలు తీసుకొని చేయాలని కొన్ని బీసీ సంఘాలు పట్టుబడుతున్నాయి. ఏదైనా సరే గత ఎన్నికల్లో పాటించిన రిజర్వేషన్ వినా విధానాన్ని ప్రస్తుతం అమలు చేస్తామని, త్వరగా కొత్త ఓటర్ల నమోదు కూడా చేయమని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ దిశగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా మంత్రాలు జరుపుతున్నారు. అదేవిధంగా కేబినెట్ మంత్రులు కూడా సలహాలు సూచనలు తీసుకుంటున్నారు రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఎట్లయినా సరే కాంగ్రెస్ తిరిగి లోకల్ బాడీస్ అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆధిపత్యం ప్రదర్శించాలని, అన్ని సీట్లు కూడా కైవసం చేసుకోవాలనే పట్టుదలతో రేవంత్ రెడ్డి ఉన్నారు. అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షం అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. రోజుకొకళ్ళు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అలా చేరుతున్నారు. వచ్చే పదిహేను ఇరవై రోజుల్లో పూర్తిగా కారు ఖాళీ అయిపోతుందని అనుకుంటున్నారు కొందరు రాజకీయ విశ్లేషకులు. ఏదైనా సరే ఈ చేరికలు మరింతగా ఉంటాయని, గత ఎన్నికల్లో లోక్సభకి ఎనిమిది మంది లోక్సభ అభ్యర్థుల్ని కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. అదేవిధంగా బీజేపీ కూడా ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు తెలంగాణలో. గతంతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ మెరుగైన ఫలితాలు సాధించినప్పటికీ భవిష్యత్తు ఐదు సంవత్సరాల్లో పదవీకాలం పూర్తి అయ్యేదానికి అన్ని సంస్థల మీద అంటే మండలాలు, గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్తులు వీటిల్లో కూడా పూర్తి ఆధిపత్యం సాధించాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన విధానం. అందువలన ఆయన నిర్దిష్టమైన ఒక వ్యూహ రచన పన్నుతున్నారు. ఈ వ్యూహ రచనలో బీజేపీ వర్గాలు కూడా ఆలోచనలో పడ్డాయి. ఎందుకంటే గతంలో ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచిన బీజేపీ కూడా ప్రస్తుతం ఏం చేయాలని ఆలోచన చేస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరికలన్నీ కాంగ్రెస్ పార్టీకి చేరుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ కానీ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఎవరైనా సరే ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ ఎవరైనా సరే ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీకి వలసలు ఎక్కువగా ఉంటున్నాయి. బీజేపీలో చేరే వాళ్ళు తక్కువగా ఉన్నారు. దానివల్ల భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఎదిరించే శక్తి బీజేపీ రావాలని కేంద్ర బీజేపీ పెద్దలు ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా వారు ఆలోచన చేస్తుంటే బీఆర్ఎస్ పూర్తిగా ఖాళీ చేసి ఆ స్థానంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని, అసలు భవిష్యత్తులో ప్రతిపక్షం లేకుండా చేయాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఒకవైపు హరీష్ రావు, కేటీఆర్ కొంత బీఆర్ఎస్ పార్టీని నడిపిస్తున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి మీద అభిమానంతో చాలామంది రైతులు కూడా రేవంత్ రెడ్డికే అనుకూలంగా మారుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీల పథకం పూర్తిగా మేము అమలు చేస్తామని, మా విధానం ఇదని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇటీవల కేంద్ర బడ్జెట్ కూడా తెలంగాణ రాష్ట్రకి తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సినంతగా అసలు ఏమీ ఇవ్వకపోవడం వల్ల కూడా బీజేపీ మీద విమర్శలు వస్తున్నాయి. అయితే ఈ దిశగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇప్పుడిచ్చే నిధులు గత బడ్జెట్లోనే మేము తెలంగాణకి ఇచ్చేసాం, ఆ ఖర్చు వివరాలు వాళ్ళు చెప్పట్లేదు, కాబట్టి ఎప్పుడో ఇచ్చాం వాటిని డెవలప్ చేయండి అనే ఉద్దేశంతో కిషన్ రెడ్డి చెప్తున్నారు. రేవంత్ రెడ్డి అసలు తెలంగాణ ఉన్నదా లేదా అనే విషయాన్ని ప్రధానమంత్రి మోడీ మర్చిపోయారా, తెలంగాణను పట్టించుకోలేదు ఏందని రేవంత్ రెడ్డి వెర్షన్లో విమర్శిస్తున్నారు. ఏదైనా సరే హైదరాబాదు వచ్చే కార్పొరేషన్ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీని సమాయత్తం చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నారు, దూసుకు వెళ్తున్నారు. పార్టీ శ్రేణుల్లో ఉత్తేజం నింపుతున్నారు. భవిష్యత్తులో ప్రతిపక్షం ఉండకూడదు, బీఆర్ఎస్ ఉండకూడదు, బీజేపీ ఉండకూడదు, ఏకంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేయాలనేది రేవంత్ రెడ్డి ఆలోచన విధానం. ఈ దిశగా ఆయన జిల్లా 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 టూర్లు పర్యటనలు చేస్తున్నారు. ప్రతి జిల్లాలో ఉన్న రైతుల సమస్యల గురించి, ప్రాజెక్టు సమస్యల గురించి ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా ప్రజల సమస్యల్ని ఆయన అర్థం చేసుకొని పరిష్కార మార్గాలను కూడా జిల్లా కలెక్టర్లకి వివరణగా ఇస్తున్నారు. అందువలన ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ పనితీరు గురించి తెలుసుకుంటున్నారు, ప్రతిపక్షాల గురించి విమర్శలకి తిరిగి ధీటుగా జవాబు చెప్తున్నారు. ఇట్లా ఇటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎదగనీయకుండా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళాలి, సీట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి రావాలని, భవిష్యత్తులో లోకల్ బాడీ ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్లాలనే వ్యూహరచన పన్నుతున్నారు రేవంత్ రెడ్డి. ఈ దిశగా నాయకులతో పాటు మంత్రులతో పాటు కొన్ని కమిటీలు ఏర్పాటు చేసి వారిని వచ్చే ఎన్నికలకి సమాయత్తం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. చూద్దాం భవిష్యత్తులో ఫలితాలు ఎలా ఉంటాయో వేచి చూద్దాం.